అందరికీ నమస్కారం. ఈ యొక్క ex-pastor ఛానల్ మరి ప్రారంభించిన తర్వాత ఇరవై నాలుగు వీడియోలు చేశాము. ఇది ఇరవై ఐదవ వీడియో. ఏదైనా కొత్తగా చేద్దామనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నాను. కలిగి ఉన్నప్పుడు అనుకోకుండా మీ అందరికీ కూడా సుపరిచితులు అయినటువంటి జనశక్తి మరి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అయినటువంటి lalith kumar గారు మా యొక్క శివశక్తి ఆఫీస్కి వారు ఏదో పని మీద వచ్చారు. వచ్చినప్పుడు నేను వారితో అన్నాను, సార్ మరి ఇలాగా ex-pastor ఛానల్ ప్రారంభించిన తర్వాత ఇరవై నాలుగు వీడియోలు చేశామండి, ఇది ఇరవై ఐదవ వీడియో, కాబట్టి మనిద్దరం కలిసి ఒక వీడియో చేద్దాం సార్ అని నేను వారిని అడిగినప్పుడు వెంటనే వారు కాదనకుండా మరి వారు స్పందించి మరి మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి lalith kumar గారు.
నమస్కారం సత్యబాబు గారు,
చాలా సంతోషం. ఇది ఇరవై ఐదవ వీడియో అండి.
చాలా సంతోషం అండి. ముందుగా శుభాకాంక్షలు మీకు. నేను వెంటనే ఒప్పుకున్నానంటే నేను ఎప్పటి నుంచో కొన్ని డౌట్లు ఉన్నాయండి నాకు. ఈ డౌట్స్ని పాస్టర్స్ని అడగాలనుకుంటా. bible గురించి పరిచయం ఉన్నా కూడా ఇది పాస్టర్స్ ద్వారా వినాలనుకుంటా నేను. కానీ పాస్టర్స్ దీని మీద సమాధానం చెప్పడానికి ఎవరు ముందుకు రారు. ఎవరు నన్ను అడిగితే రండి మీ గ్రంథాలు మా గ్రంథాలు తేల్చేద్దాం అంటే, ఒరి గ్రంథం ప్రాబ్లం మీ దగ్గర ఉంది, మీరు అరబంధంగా చెప్తున్నారు, దాని గురించి నేను అడగాలనుకుంటున్నానంటే ఎవడో చెప్పట్లా. మీరు ఎలాగో ఎక్స్ పాస్టర్ కాబట్టి మీరు ఆల్రెడీ నేను అడగబోయే దానికి సంబంధించి ఆ పనులు మీరు కూడా చేసుంటారు కాబట్టి మీ ద్వారా ఆ డౌట్లు తెలుసుకోవచ్చేమో అన్న ఆశతోటి కూర్చున్నా. అడగొచ్చు అంటే అడుగుతా,
అడగండి సార్.
అవునా? మీరు పాస్టర్గా ఉన్నప్పుడు క్రైస్తవ వివాహాలు ఏమన్నా చేపించారా?
చేయించానండి.
అవునా? ఇప్పుడు వివాహాలు చేపిస్తున్నారు కదండి, చాలామంది పాస్టర్లు ఏమంటారంటే మేము ఏదున్నా వాక్యానుసారమే వెళ్తాము, వాక్యానుసారమే వెళ్తాం అంటారు కదా. వాక్యానుసారం అసలు వివాహ క్రతువు ఎలా ఉండాలి bible ప్రకారం?
చాలా సంతోషం.
అంటే బైబిల్లో రకరకాల వివాహాలు అట్లా ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే హిందూ గ్రంథాల్లో చూసుకుంటే మాకు చాలా రకాల వివాహాలు ఉంటాయి. గాంధర్వ వివాహము, రాక్షస వివాహము, వైదిక వివాహ పద్ధతి అన్నీ చాలా ఉన్నాయి. అట్లా బైబిల్లో ఏమైనా వేరే వేరే పద్ధతులు ఉన్నాయా? ఉంటే వాటి గురించి చెప్పండి.
నేను ఇరవై సంవత్సరాలు క్రైస్తవ్యంలో, అంటే ఇంచుమించు ముప్పై ఐదేళ్ళండి. మరి మీరు వివాహం గురించి అడిగారు. మరి అనేకమైన వివాహాలు, అంటే నేను ఆ మ్యారేజ్ రిజిస్టర్ని కాను, కానీ మరి మా సంఘాలలో వివాహాలు అవుతున్నప్పుడు మ్యారేజ్ రిజిస్టర్ని తీసుకొచ్చి వివాహాలు చేయిస్తూ ఉండేవారము. అలాగా అనేక వివాహాలు చేశాము. అయితే బైబిల్లో ఉన్నటువంటి వివాహానికి మేము చేయించేటటువంటి వివాహానికి చాలా తేడా ఉంటుందండి.
ఉంటుంది.
బైబిల్లో ఉన్నట్లుగా మేము వివాహము చేయించము. ఎందుకనంటే బైబిల్లో ఉన్నటువంటి వివాహము ఇలాగ చెయ్యాలి అని ఒక పద్ధతి ఏమీ పెట్టలేదండి.
ఇలాగా ఇలా చేయాలి మీరు పెళ్ళి అని ఒక పద్ధతి ఏం పెట్టలేదు. అనేక రకాల పెళ్ళిళ్ళు అనేక రీతులుగా ఉన్నాయి. ముఖ్యంగా ఒక మూడు పెళ్ళిళ్ళ గురించి మీకు చెప్తాను.
అంటే అనేక రకాల రీతులు అంటే వివాహంలో ఏముంటాయండి అసలు? వివాహ క్రతువే బైబిల్లో చెప్పలేదు కదా ఈ పద్ధతిలో జరగాలి అని. మరి అనేక రకాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అనేక రకాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఈ యొక్క దేశంలో ఒక సిస్టాన్ని ఏర్పాటు చేశారండి పెద్దలు. ఎవరు ఏర్పాటు చేశారో తెలియదు, కానీ ఒక సిస్టాన్ని ఏర్పాటు చేశారు. మ్యారేజ్ చేయాలంటే ఒక రిజిస్టర్ గారు ఉండాలని, ఆయన పట్టా కలిగి ఉండాలని, ఆయన ఒక సర్టిఫికెట్ ఇవ్వాలని అనేటటువంటి ఒక పద్ధతులు పెట్టారు. అలాగా బైబిల్లో ఏమీ లేదు. విదేశాల్లో పెళ్ళిళ్ళు ఉన్నాయనుకోండి, చర్చిలోకి జనం అంతా వస్తారు, పెళ్లి కూతురు తెల్లగౌను వేసుకొస్తుంది, పెళ్లి కొడుకు షూట్ వేసుకుని వస్తాడు. ఆ ఇద్దరు ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు పెట్టి చాక్లెట్ చీకినట్టుగా చీకేసుకుంటారు, పెళ్ళి అయిపోద్ది అంతే, చేతులు కలిపేస్తారు, పెళ్ళి అయిపోతుందండి.
అయిపోయింది.
అయితే మన భారతదేశంలో అలాంటి పెళ్లి చేయడానికి హిందువులు ఎవరో ఒప్పుకోరు, ఆ కుటుంబీకులు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే మన భారతదేశంలో పెళ్ళి అనేది చాలా సాంప్రదాయ పద్ధతిగా జరగడం, పెళ్లి కూతురు తరపున ఉన్నటువంటి పెద్దలు బంధువులు, పెళ్లి కొడుకు తరపున ఉన్నటువంటి పెద్దలు బంధువులు అందరూ కూర్చుంటారు, మధ్యలో పురోహితులు ఉంటారు, చక్కగా వేదమంత్రాలు చదువుతూ వారి యొక్క వివాహం చేస్తారు. తల మీద జీలకర్ర బెల్లం పెడతారు సుముహూర్తానికి, తర్వాత మెడలో తాళి కట్టిస్తారు.
బెల్లం పెడతారు, తాళిబొట్టు,
మేము కూడా తాళి కట్టించేవాళ్ళమండి. ఎలాగంటే భారతదేశపు సాంప్రదాయము అనేటటువంటి ఒక మాట చెప్పి రిజిస్టర్ గారిని తీసుకొచ్చిన తర్వాత మంగళసూత్రం ఉంటుందండి, దండలు ఉంటాయి, తర్వాత కాళ్ళకి మేనమామ మట్టెలు పెడతాడు, కట్నాలు కూడా ఉంటాయండి, కట్నాలు కూడా ఉంటాయి, ఆడబడుచు కట్నాలు అంటారు, లాంఛనాలు అంటారు, అబ్బో చాలా రకరకాలుగా ఉంటాయి.
మట్టెలు పెడతారు.
ఎవరి యొక్క స్తోమత కొద్దీ వాళ్ళు ఇచ్చి వివాహాలు చేస్తూ ఉండేవాడినండి.
మామూలుగా హిందూ పద్ధతుల గురించి విమర్శ చేస్తూ వీళ్ళు ఏమంటారంటే, వరకట్న దురాచారం హిందుత్వంలో ఉండేది, లేకపోతే బాల్య వివాహాలు ఉండేవి, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. మరి అక్కడ వరకట్నము ఇంకొక కట్నము పక్కన పెట్టండి, కట్నం అనే పదం అక్కడ కూడా ఎందుకు వస్తుంది అసలు? అసలు కట్నం అంటే ఏంటి?
కట్నం అంటే వాళ్ళ మాట మట్టుకు మేము క్రైస్తవులు అంటారు కానండి, చేసే పద్ధతులన్నీ కూడా హిందువులు చేసినట్లుగానే చేస్తారండి.
అంతే
ఏమండి, కట్నాలు ఉంటాయి, తర్వాత ఆడపడుచు కట్నాలు ఉంటాయి, బిందులని చెంబులని ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చినప్పుడు విడిది గదులు ఉంటాయి, తర్వాత ఏమో కొబ్బరికాయల్ని కావిళ్ళు అంటారు. ప్రధాన ఇంకా రకరకాల అంటే వాళ్ళ యొక్క
చివరాఖరికి మంత్రాలను కూడా కాపీ కొట్టారు కదండి. ఇప్పుడు వేద మంత్రాలు యాస్టీస్గా చెప్పకపోవచ్చు, ఊరికే ఉండేస్తే పాస్టర్కి పనే ఉంటుందని చెప్పేసి pastor తోటి ఒక రెండు వచనాలు చెప్పిస్తారు. అవన్నీ బైబిల్లో ఉంటాయి. వివాహము అన్ని విషయములందు ఘనమైనది.
అవునండి.
ఇది ఎవరు చెప్పారు? యేసు చెప్పిన మాట, యెహోవా చెప్పిన మాట కాదు కదా.
ఇది బై ఇది యెహోవా చెప్పిన మాట అని అనడానికి అంటే bible అంతా కూడానండి దేవుని మూలముగా పలికిరి అని ఉంటుంది ఒక మాట. దేవుని మూలముగా పలికిరి, పరిశుద్ధాత్మ చేత వ్రాయబడింది ఈ bible అని.
ఎక్కడ చిన్న కన్ఫ్యూజన్ అండి నాకు కూడా ఎప్పటి నుంచో. బైబిల్లో ఏం చెప్తున్నాడు పేతురు? లేఖనములు అన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టే కానీ మనుష్యుల బట్టి కాదు అని చెప్పేసి చెప్తారు.
అవునండి. అవును.
అది దేని గురించి చెప్పారు? లేఖనాలను బట్టి గురించి మాత్రమే చెప్పారు.
అవును.
బైబిల్లో ఉన్న ప్రతిదీ లేఖనం కింద మరి ఒప్పుకుంటారా క్రైస్తవులు?
ఒప్పుకుని తీరాలండి.
బైబిల్లో ఉన్న ప్రతిదీ లేఖనం అవ్వదు కదా, ఎట్లా అవుతుంది?
అవును. అవదు.
మరి లేఖనాలను మాత్రమే పరిశుద్ధాత్మ ప్రేరణ తీసుకోవాలి, అంతేగా.
అవునండి. అవునండి.
ఇప్పుడు bible మొత్తం ముప్పై ఒక్క వేల నూట రెండు వచనాలు పరిశుద్ధాత్మ ప్రేరణ ప్రచారం చేస్తున్నారు, వీళ్ళు అక్కడ ప్రాబ్లం వస్తుంది.
అవునండి.
ఇప్పుడు వివాహము అన్ని విషయములందు ఘనమైనదని ఎవరు చెప్పారు? పౌలు చెప్పుకున్నాడా?
అవునండి. అంటే కొంతమంది పౌలు అంటారు, కొంతమంది పౌలు రాయలేదంటారు. మొత్తానికి అది ఆ హెబ్రీ పత్రిక ఎవరు రాశారనేది క్లారిటీ ఉండదు. కానీ పైన ఏమని ఉంటుందంటే అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక అని ఉంటుంది.
పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఇదే కదా. ఇది ఒకటి చెప్తాడు pastor. ఇంకొక మాట, దేవుడు జతపరిచిన దాన్ని మనుష్యుడు విడగొట్టకూడదు అని చెప్పేసి చెప్తారు.
అవునండి.
ఈ రెండు ఎందుకు చెప్తారు వాళ్ళు? ఇప్పుడు మనకి పెళ్లి చేసేటప్పుడు హిందూ పద్ధతుల్లో మాంగళ్యం తంతునానేనా అని మంత్రంతో పాటు ధర్మేచ అర్థేచ మోక్షేచ నాతి చరితవ్య అని చెప్పేసి మంత్రాలు చెప్తూ ఉంటారు.
అవును.
ఈ మంత్రాలన్నిటి యొక్క వాస్తవ అర్థం ఏంటంటే మీ జీవితం బాగుండాలి అంటే మీరు ఈ పద్ధతులు పాటించాలి, ఇలా అన్యోన్యంగా కలిసి ఉండాలి అని చెప్తారు.
అవును.
పురోహిత బ్రహ్మ చెప్తారు ఇక్కడ మనకి.
అవునండి.
ఇక్కడ pastor ఊరికే ఏంది ఖాళీగా ఉంటే బాగోదు కాబట్టి బైబిల్లోంచి ఆ రెండు వచనాలు తీసి చదువుతాడు.
అవునండి.
నిజంగా బైబిల్లో వివాహం అన్ని విషయాల కంటే ఘనమైనదైతే వివాహం ఏ విధంగా జరగాలి అని యెహోవా కానీ, యెహోవా తర్వాత వచ్చిన ప్రవక్తలు కానీ, యేసు కానీ ఎందుకు చెప్పాలా? అసలు యేసు వివాహం ఎందుకు చేసుకోవాలి అంత ఘనమైందైతే?
వివాహము చేసుకోవడానికి, పిల్లల్ని కనడానికి, సంసారం చేయడానికి ఆయన ఈ భూమి మీదకి రాలేదు. ఆయన ప్రజలందరి కొరకు ప్రాణము పెట్టి రక్తము కార్చి ప్రజలను పాపము నుండి విడుదల చేయడానికి వచ్చాడని భావిస్తూ క్రైస్తవ్యం కొనసాగుతూ ఉంటుందండి. అయితే కట్నాల గురించి అన్నారు మీరు. ఇంకొక మాట, బైబిల్లో ఉన్నటువంటి ఒక మూడు పెళ్ళిళ్ళ గురించి మీకు చెప్తానండి. ఒక పెళ్ళి ఇస్సాకు పెళ్ళండి. ఇస్సాకుకి పెళ్లి చేయడానికి వాళ్ళ నాన్నగారు అబ్రహాం ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్నటువంటి పనివాడిని పంపించి ఇలాగ నా కుమారుడికి భార్యను తీసుకురని పంపిస్తారు బంధువుల దగ్గరికి.
పంపిస్తారు.
పంపించినప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే మొత్తానికి వెళతాడు. వెళ్ళిన తర్వాత మార్గంలో ఈ అమ్మాయి కనిపిస్తుంది, రెబెకా అన్న అమ్మాయి.
రేపు
వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత పలానా పలానా నేను పలానా చోట నుంచి వచ్చానని చెప్పిన తర్వాత, మరి మా యజమానుడికి కుమారుడు ఉన్నాడు, ఆ అమ్మాయి అతనికి పెళ్లి చేయాలి కాబట్టి మీ అమ్మాయిని పెళ్లి చేయండి అని చెప్పి, అలా చేయటం మీకు ఇష్టమేనా అని అడిగిన తర్వాత వాళ్ళు ఇష్టమే అంటారు. అప్పుడు కొన్ని వస్తువులు ఇస్తాడండి. ముక్కుకి కమ్మిస్తాడు, ముక్కు పుడకిస్తాడు, చేతికి కడియాలు ఇస్తాడు, అంటే గాజులు, వెండి నగలు ఇస్తాడు, బంగారపు నగలు ఇస్తాడు, వస్త్రాలు ఇస్తాడు, ఇంకా విలువగల వస్తువులు ఇచ్చాడని ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనములోను యాభై మూడవ వచనములోను ఉంటుందండి. అలా ఇస్తాడు, తీసుకెళ్ళిపోతాడు రెబెకాని. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇస్సాకు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె యొక్క చేతిని పట్టుకుని గుడారంలోకి తీసుకుపోతాడు. ఇంకంతే, పెళ్ళి అయిపోయినట్లేండి.
అంతే, తన తల్లి గుడారంలోకి తీసుకెళ్తాడు.
అంటే అరవై ఏడవ వచనంలో ఉంటుంది, గుడారంలోకి తీసుకెళ్ళిపోతాడు.
అవును,
bible ప్రకారంగా ఆ ఆ రీతిగా పెళ్లి చేయాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుగా హిందువులైనటువంటి క్రైస్తవులుగా పిలబడుతున్నటువంటి వారు ఎవరో అంగీకరించరండి.
అసలు ముప్పాతికి పెళ్ళిళ్ళు ఓయో రూముల్లో అయిపోతాయి.
<laughs> అదొక పెళ్ళండి. ఇంకొక పెళ్ళి యాకోబు పెళ్ళండి. అంటే ఇస్సాకు యొక్క రెండవ కుమారుడు యాకోబు పెళ్ళండి.
రెండో కొడుకు.
ఇతను పెళ్ళి ఎలా చేసుకున్నాడంటే అన్నగారిని మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసేసుకుంటాడు. ఇద్దరిని ఒకసారి నేను పోగొట్టుకోలేనురా బాబు, మీ అన్నయ్య చాలా కోపగొట్టాడు కాబట్టి మీ మేనమామ ఇంటికి వెళ్ళిపోని తల్లి చెప్పి పంపించేస్తుంది. పంపించేస్తే అక్కడ ఏడు సంవత్సరాలు గొర్రెల్ని కాసి ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకుంటాడు, లేయా అన్న ఆవిడ్ని.
అవును,
కానీ ప్రేమించిందేమో రాహేల్ అనేటటువంటి ఆవిడ్ని. నేను రాహేల్ని ప్రేమింతే నువ్వు లేయాని ఇచ్చేవేంటి అంటాడు. ఇంకో ఏడేళ్ళు మళ్ళా బానిస చెయ్యి అంటే అయ్యే కట్నాలు అనమాట అండి.
బానిసత్వం చేయమంటాడు, పాలేరు పని. అంతే.
కట్నము, హోలీ, కన్యాశుల్కం పూర్వం ఉండేవి కదా, ఆ రీతిగానమాట అండి.
అవును
ఆ మొత్తానికి పద్నాలుగు సంవత్సరాలు ఊడిగం చేసి రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. లాబాను ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కాస్తంత విందు జరిగించి ఈ కూతుర్ని తీసుకొచ్చి అప్పగించేస్తాడండి. గదిలోకి పంపించేస్తాడు. ఆల్రెడీ అప్పుడు గదిలో ఉంటాడు యాకోబు, అప్పుడు పంపించేస్తాడు.
అవును.
ఇది ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఈ ఈ సందర్భం మనకి కనిపిస్తుందండి. ఇదొక పెళ్ళండి. ఇంకొక పెళ్ళి చాలా విచిత్రమైనటువంటి పెళ్ళండి. ఇది ఎవరి పెళ్ళంటే దావీదు పెళ్ళండి.
అంటే విచిత్రం అంటే అంటే అందరి పెళ్ళిళ్ళకి జరగలేదా? అంటే గుడారాల్లోకి తీసుకెళ్ళటం లేకపోతే ఇట్లాంటివి కాకుండా ఇంకేదైనా కొత్తగా జరిగిందంటారా?
అంటే దావీదు పెళ్ళి ఎలా జరిగిందంటే అండి, దావీదు సౌలు యొక్క రాజ్యంలో అతని యొక్క సైన్యంలో ఉంటాడండి.
అవును.
దావీదు గొలియాత్ అనేటటువంటి వాడిని ఫిలిష్తీయుడిని చంపి తీసుకొస్తాడు.
చంపేస్తాడు.
చంపి తీసుకొస్తే ఆ వచ్చేటప్పుడు సౌలుకేమో వేల కొలది, దావీదుకి పదివేల కొలది అని అక్కడ ఉన్నటువంటి ప్రజలు పొగుడుతారనమాట అండి. పొగిడితే దావీదుకి సంతోషంగానే ఉంటుంది, కానీ సౌలుకి సంతోషంగా ఉండదు. ఉండకపోతే ఎలాగైనా సరే దావీదుని హతమార్చాలనేటటువంటి ఆ ఆలోచనతో ఉంటాడు. ఉండి ఈ ఫిలిష్తీయుల చేతే దావీదుని చంపించాలి అని అనుకుని ఏమంటాడంటే, నా కూతుర్ని దావీదుకి ఇచ్చి పెళ్లి చేస్తాను, అయితే నేను ఓలీ ఓలీ కింద ఓలీ కింద కట్నం కింద నేను ధనాన్ని ఏం కోరను, కానీ ఫిలిష్తీయుల యొక్క ఒక వంద మంది ముందోళ్లను కోరతాడండి.
ఓలీ కింద అంటే కట్నం, ముందోళ్ళు. అవును,
ముందోళ్ళు అంటే
ఏమీ దొరకనట్టు దాన్ని కోరుతాడండి దరిద్రంగా అసలు.
ముందోళ్ళు అంటే క్రైస్తవులకి కొంతమందికి అసలు అర్థం కాదండి. క్రైస్తవులకి కొంతమంది అసలు ఆ వచనమే తెలియదండి.
తెలీదు.
పాస్టర్లు కూడా ఎప్పుడు చెప్పరండి, అసలు ఆ సందర్భాన్నే తీసుకురారు. ఎందుకంటే అలాంటి విషయాలు చర్చిలో చెప్తే పాస్టర్ గారిని ముఖం మీదే చీనేసి లేచి వెళ్ళిపోతారండి. ఎందుకంటే అందరూ అన్ని మాటలకే లోబడేటటువంటి వాళ్ళు ఉండరండి.
అవును కదా,
కొంతమందికి కాస్తంత ఇంగిత జ్ఞానం ఉంటుంది.
ఇంగితం ఉంటుంది.
అయితే ముందోళ్ళు అంటే పురుషుని యొక్క మర్మాంగాలు, పురుషుని యొక్క మర్మాంగాలు కోసి తెమ్మంటాడండి ఒక వంద మందిని. కోసి తెమ్మంటే గడువు పెడతాడండి. ఇంతకాలం గడువు పెట్టి ఈ గడువులోగా నాకు తీసుకొచ్చి అప్పచెప్తే నా కూతురు మీకాలనిచ్చి పెళ్లి చేస్తానంటాడు. అంటే అతని యొక్క ఉద్దేశం ఏంటంటే దావీదుని చంపించేద్దామని. ఆ దావీదు ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్నటువంటి సైన్యాన్ని తీసుకుని వెళ్ళి రెండు వందల మందిని చంపేసండి. చూడండి, రెండు వందల మందిని హతమార్చి ఆ రెండు వందల మంది ముందోళ్లను, ఆ మర్మాంగాలను తీసుకొచ్చి ఆ సౌలుకి అప్పగిస్తాడు.
అంత మార్చి ఆ ముందోళ్ళు తెస్తారు.
అప్పుడేమో మేకాలనిచ్చి పెళ్లి చేస్తాడు. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటారు కదండి, ఏదన్నా కొనేటప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటారు కదా, అలాగా వంద ముందోళ్ళు అంటే వంద మర్మాంగాలు కోరితే దావీదు రెండు వందలు తెచ్చి ఇచ్చాడనమాట అండి.
అంతే. అవును.
ఈ యొక్క వచనాలు ఎక్కడ ఉంటాయి అంటే సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు చదువుకున్నట్లయితే మీకు తెలుస్తుంది. మరి ఇలాంటి విషయాలు పాస్టర్లు మీకు చర్చిలో చెప్పరు. మీరు ఎంతసేపు ఈ bible సంకలో పెట్టుకుని తిరుగుతూ మా యేసు పరిశుద్ధుడు, మా దేవుడు గొప్పవాడు అని అందరికీ చెప్తూ ఉంటారు. అసలు ముందు బైబిల్ని సంకలో పెట్టుకుని తిరిగే ముందు అసలు ముందు ఇందులో ఏముందో మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకుని ఇతరులకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. నిజంగా ఈ బైబిల్ని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు, అంటే అసలు bible అంటే ఈ యొక్క అరవై ఆరు గ్రంథాలు మాత్రమే కాదు, నూట ఎనభై రెండు గ్రంథాలండి.
అవును,
అందులో నూట పదహారు గ్రంథాలను తీసేశారు. అంటే అందులో చాలా అశ్లీలత ఉండుంటుంది, వల్గర్ పదాలు ఉండుంటాయి
అశ్లీలత కావచ్చు, మితిమీరిన హింస కావచ్చు,
కావచ్చు, ఉండుంటాయండి. ఈ అరవై ఆరు పుస్తకాలు చదివితేనే చాలా దారుణంగా ఉంటుందండి. ఇంకా మిగతా నూట పదహారు పుస్తకాలు చదివితే ఇంకా దా దారుణంగా ఉంటుంది.
ఇంకేముంది.
అందుకనే వాటిని తీసేశారు.
యాక్చువల్లీ వెస్ట్లో ఒక సామెత చెప్తారండి, ఎవరైతే bible చేత్తో పట్టుకుంటాడో వాడు pastor అవుతాడు. మామూలుగా bible వినేవాడు ఎవరైతే ఉంటాడో వాడు క్రిస్టియన్గా ఉంటాడు.
అవునండి.
bible చదివిన వాడు ఎవడైతే ఉంటాడో వాడు ఎక్స్ క్రిస్టియన్ అవుతాడు. ఇది చెప్తారు అంతే.
<laughs> చాలా మంచి విషయం చెప్పారు.
నిష్టగా bible చదివి దీనిలో ఏముంది అని తెలుసుకుంటే క్రిస్టియానిటీలో ఎవ్వరూ ఉండరు.
అవునండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఏదో మాకు ఆదాయం కావాలని కాదు. ఈ యొక్క వీడియోని మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకు పంపించడం వల్ల ఏమవుతుందంటే అనేకమైనటువంటి జనాంగము ఈ యొక్క విదేశీ మతంలోనికి వెళ్ళకుండా, వెళ్ళినటువంటి వాళ్ళు బయటికి రావడానికి మీరు చాలా మరి వాళ్ళకి ఉపయోగం చేసినటువంటి వారు అవుతారని మేమేం చేస్తున్నామంటే ఈ మాటలు చెప్తూ ఉన్నాం.
ఇప్పుడు మీరు చెప్పిన దానిలో గుడారాల్లోకి తీసుకుపోవటం అంటే ఓయో రూములకి వ్యాపారం కనపడుతుంది, కానీ వివాహానికి ఒక పర్టిక్యులర్ ప్రక్రియ ఎక్కడ కనపడుతుంది?
లేదు సార్.
ఇప్పుడు మరి దీని ఆధారంగా పాస్టర్లు అందరినీ, అంటే మీరు ఎక్స్ pastor కాబట్టి పాస్టర్లు అందరినీ అడగాల్సిందే, ఏ pastor అయినా సరే, ఇదిగో బైబిల్లో వివాహ వ్యవస్థ ఈ విధంగా ఉంది, బైబిల్లో వివాహ పద్ధతి ఈ విధంగా ఉంది అని చెప్పేసి నిరూపించడానికి లేకపోతే చెప్పటానికి ఏదన్నా ఒకళ్ళన్నా ముందుకు వస్తారా?
అవును.
లేకపోతే ఎవరు చేయబట్టుకున్నారు గుడారంలోకి తీసుకెళ్ళిపోతే పెళ్ళామేనా?
<laughs>
ఇలా పెళ్ళామే అవ్వాల్సి వస్తే దావీదు భార్యలందరూ అబ్షాలోముకి పెళ్ళాలు అవ్వాలి, రూబేనికి బిల్హా పెళ్ళాం అవ్వాలి, ఇట్లా చాలా ఉండాలి.
అవునండి. అవును.
ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలి అంటే లోతు వాళ్ళిద్దరు కూతుళ్ళు కూడా భార్యల కింద కన్సిడర్ చేయాలి పైన.
అవునండి.
ఎందుకంటే చేయబట్టుకు తీసుకెళ్ళటమే లేకపోతే గుడారంలో ఉండటమే పని అయితే కనుక అన్ని జరగాల్సిన అన్నీ జరిగినాయి. మరి అక్కడ
కానీ మనోళ్ళు ఆ విధాన్ని ఆ విధానాన్ని ఒప్పుకోరండి ఇక్కడ.
మనం ఒప్పుకోం కాబట్టి మన మీద రుద్దుతున్నారండి పెళ్ళిళ్ళు అవన్నీ తీసుకొచ్చి.
అవునండి. అవును.
వాస్తవంగా bible చెప్తున్న విధానం ఇదే వివాహం అయితే ఇవన్నీ కూడా బైబిల్లో వివాహాల కిందే చూడాలి మరి.
అవును.
కానీ వాటిని అక్రమాల కింద ఎందుకు చూశారు?
బైబిల్లో సొలొమోను పెళ్లి సమయంలో తన తల్లి తల మీద పాగా పెట్టిందని, కిరీటం చేయించిందని ఇలా కొన్ని వచనాలు ఏవో ఉంటాయి. కానీ పర్టిక్యులర్గా ఇలాగ చెయ్యాలి పెళ్ళి, క్రైస్తవ వివాహం అంటే ఇలాగ చెయ్యాలనేటటువంటిది ఎక్కడా కూడా లేదండి.
లేదు.
కానీ ఏంటంటే భారతదేశంలో మాత్రము అన్నీ హిందూ సాంప్రదాయాల ప్రకారంగానే అన్ని విషయాలు జరుగుతాయి. కానీ పెళ్ళి అనేసరికల్లా స్టేజీ మీద రిజిస్టర్ గారిని తీసుకొచ్చి దండలు వేయించడం, వాకింగ్ చెప్పించడం అన్నీ జరుగుతుంది. చివరిలో తాళి కట్టేటప్పుడు మాత్రం తాళిబొట్టు ఎలా పట్టుకుని భారతదేశపు సాంప్రదాయ ప్రకారంగా ప్రభుత్వం వారు నాకు ఇచ్చినటువంటి అధికారంతో నేను ఈ వివాహాన్ని చేయిస్తున్నానని చెప్పి మెడలో మంగళసూత్రం కట్టిస్తారు.
అక్కడికి ఇంకా సంతోషం అండి, చాలా మంచి వార్త చెప్పారు. అంటే ఈ రకంగా క్రైస్తవ్యానికి భారతదేశంలో అంతో ఎంతో విలువ పరువు ఉంటుంది అంటే భారతీయ సంప్రదాయం వల్లే ఉంటుంది, అంతే.
అవునండి.
లేకపోతే ఇక వాళ్ళు చెప్తున్నట్టు గుడారాల్లో గుద్దులాటే వివాహం, అంతేగా.
మన దేశంలో ఈ యొక్క వివాహానికి చాలా విలువ ఉందండి.
ఖచ్చితంగా ఉంటుంది.
విదేశాల్లో ఒక ఆరు నెలలు కాపురం చేస్తుందండి. ఆరు నెలలు కూడా కాదు, మూడు నెలలు ఉంటుంది. అగ్రిమెంట్ రాసుకుంటారు వాళ్ళు. నే నీకు ఇష్టం లేకపోయినా నేను వదిలేస్తాను, నాకు ఇష్టం లేకపోయినా నేను వదిలేస్తానని చెప్పుకుంటా. ఇదేమో ఇంకొకటి దగ్గరికి వెళ్ళిపోతుంది, ఆడేమో ఇంకో దాని దగ్గరికి వెళ్ళిపోతాడు. అందుకే మన దేశంలో వివాహానికి కట్టుబడేటటువంటి హిందూ స్త్రీలు నూటికి తొంభై ఐదు వరకు ఉంటారండి. ఒక ఐదు ఎక్కడో పనికిమాలిన స్త్రీలు ఉంటారు
అంటే ఈ వాళ్ళు కూడా ఈ పాశ్చాత్య భావజాలానికి అలవాటు పడే, అంతకుమించి ఏం లేదు. స్వచ్ఛంగా భారతీయతను అర్థం చేసుకున్న వాళ్ళు దాంపత్య జీవితాన్ని ముక్కలు చేసుకోవాలని ఎవ్వరూ అనుకోరండి.
అనుకోరండి. కానీ చా మన మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన విధానాలు, మన పద్ధతులు కూడా చాలా విలువైనవండి.
చాలా సంతోషం pastor గారు, చాలా మంచి విషయాలు చెప్పారు మన వాళ్ళందరికీ కూడా. అంటే క్రైస్తవ కోణంలో వివాహం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్న నా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి పాస్టర్లు ఎవరో ముందుకు రాకపోయినా మన Ex-pastor గారు ముందుకు వచ్చి అన్ని వివరంగా చెప్పారు. చాలా సంతోషం అండి.
చాలా సంతోషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.